Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu బుల్లితెర ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ బుల్లితెర నటుడు పవిత్రనాథ్ ఇక లేరు. ప్రముఖ ఛానల్లో ప్రసారమైన మొగలిరేకులు సీరియల్ అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో దయాగా నటించి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే అతి చిన్న వయసులోనే ఈయన కన్నుమూశారు. ఈ విషయాన్ని నటుడు ఇంద్రనీల్ భార్య మేఘన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. పవి, ఈ బాధను మేము వర్ణించలేకపోతున్నాం. మా జీవితంలో నువ్వు ఎంతో ముఖ్యమైన వాడివి. నీ మరణ వార్త అబద్ధమైతే చాలా బాగుండు అనిపిస్తుంది. ఇది నిజం కాకూడదు. నువ్వు మమ్మల్ని వదిలి వెళ్లిపోయావనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. కనీసం ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయాం. గుడ్ బై కూడా చెప్పలేకపోతున్నాం. నిన్ను ఎంతో మిస్ అవుతున్నామని, నీ పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని, ఆ భగవంతుడు నీ కుటుంబానికి మరింత శక్తినివ్వాలి అంటూ సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు మేఘన. అయితే నటుడు మరణానికి గల కారణాలు తెలియలేదు. ఇకపోతే బుల్లితెరపై సంచలనం రేపిన మొగలిరేకులు, చక్రవాకం వంటి సీరియల్లో పవిత్రనాథ్ ముఖ్య పాత్రలో నటించి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. మొగలిరేకులు ధారావాహికలలో ఇంద్రనీల్ తమ్ముడుగా దయగా మెప్పించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. మరి ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు అలాగే బుల్లితెర అభిమానులు కూడా పవిత్రనాథ్ ఆత్మకు శాంతి చేకూరాలని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.